Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేదండి sanagapapou కాంబినేషన్లో మెంతి కూర ఫ్రై అండి. పొడి పొడి కూర అనమాట. ఇది చాలా బాగుంటుంది టేస్ట్, చపాతీలోకి బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. సో ప్రాసెస్ అయితే చూసేద్దాం.
ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే దానిలో ఉండే ఆల్ ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నీ మీ ఫోన్కి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
సో ముందుగా నేనైతే రెండు మెంతికూర కట్టలు అనేది తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం కొంచెం పెద్దవేనండి ఇవి, చెప్పాలంటే క్వాంటిటీ పెద్దవే అనమాట. సో మెంతికూర మనకి చాలా విధాల దీనిలో ఉండేటువంటి విటమిన్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది దీనిలో. విటమిన్ బి, విటమిన్స్ ఏ ఆకుకూరలోనూ ఉండవండి, అన్ని విటమిన్స్ దీనిలో ఉంటాయి. అందరి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆకుకూర అనేది చాలా మంచిది. సో ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపులు, తాలింపులు అంటే కూడా ఎక్కువ అవసరం లేదు మనకి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని కొంచెం ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది మగ్గనివ్వాలి. దీనిలో కొంచెం పసుపు, సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలు అనేది తొందరగా మగ్గుతాయి అన్నమాట. సో మనకి వీక్లీ ట్వైస్ అయినా ఈ మెంతికూరని తీసుకోవటం వల్ల ఫ్యాట్ అనేది కంట్రోల్లో ఉంటుంది. మన బాడీలో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ని రిమూవ్ చేసి గుడ్ కొలెస్ట్రాల్ ఇంప్రూవ్ అయ్యేలా చేస్తుందండి. మెయిన్ చాలా మంచిదండి, డయాబెటీస్ వాళ్ళకి మంచిది ఈ మెంతికూర. వీక్లీ ట్వైస్ అయినా తినొచ్చండి, అంత హెల్దీ ఆకుకూర అని చెప్పవచ్చండి. మనకి ఇది స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా దూరం చేస్తుంది, స్కిన్ గ్లో అయ్యేలా చూస్తుంది. సో అందుకని నేను మెంతికూర ఇప్పుడు వాష్ చేసేసుకుని డ్రైన్ చేసుకుని దాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. మనకు ఆకుకూరలు అంటే వెంటనే మగ్గిపోతాయి కాబట్టి విత్ ఇన్ ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్లో మెంతికూర అయితే మనకి ఇట్లా మగ్గిపోయింది అనమాట. ఫ్రెష్ ఆకుకూర తీసుకున్నారనుకోండి ఇంకా బాగుంటుంది అనమాట, మనం అప్పటికప్పుడు చేసుకుని తినడానికి బాగుంటుంది. ఈ శనగపప్పుని నేను ఒక టూ అవర్స్ పాటు ముందు నానబెట్టి పెట్టుకున్నానండి. ఎందుకంటే మనకి ఇది పొడి కూర కాబట్టి వాటర్ ఏమీ యాడ్ చేయం కాబట్టి టూ అవర్స్ ముందు నానబెట్టుకుంటే మనకి ఈ ఆయిల్లోనూ ఈ మనకి మెంతికూరలో ఉన్నటువంటి ఈ వాటర్ కంటెంట్ ద్వారా ఈ మనకి శనగపప్పు అనేది ఉడికిపోతుంది అనమాట. సో కంపల్సరీ టూ అవర్స్ అయితే నానబెట్టుకోండి. ఇప్పుడు కొంచెం నేను ఇంకా ఫైనల్గా ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే రెడ్ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసి దీనిలో ఇంకా మసాలాలు ఏమి యాడ్ చేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు ఆ మెంతి ఫ్లేవర్ అనేది పోతుందనమాట. సో అందుకని నేను ఆ ఫ్లేవర్ ఆ ఫ్లేవర్ని అలా ఉంచడానికి నేనైతే మసాలాలు ఏమి యాడ్ చేయలేదు. ఇంకా ఫైనల్గా ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను అంతే. ఇంకా ఇంకా అంతేనండి. కూర కూడా చూసారా ఎంత పొడి పొడిగా ఉంటుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. పిల్లలు మనం డైరెక్ట్గా ఇక ఆకుకూరలు వేసి పెడితే తినరు కదా, ఇట్లా వాళ్ళకి శనగపప్పు కాంబినేషన్ ఇలా వే చేసి పెట్టారనుకో వాళ్ళు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా టేస్టీగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్గా తినేస్తారనమాట. వీక్లీ ట్వైస్ అయినా కంపల్సరీగా చేసుకోవాల్సినటువంటి తినాల్సినటువంటి ఆకుకూర అండి మెంతికూర. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఈ కాంబినేషన్ మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. సో ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.